ఇప్పటి వరకు సేకరించిన గోల్కొండ వ్యాపారులు intiperlu, gotralu. అంబర్ఖానా భారద్వాజ gotram, అంబరుఖానా భారద్వాజ gotram, అక్కినపల్లి భారద్వాజ gotram, అక్కినపల్లి కౌండిన్య gotram, అడ్డలూరి మహర్షి gotram, అడ్డలూరి కౌండిన్య gotram, అడ్డులూరి కౌండిన్య gotram, అడ్లూరి కౌండిన్య gotram, అత్నూరి ఉపమన్యు gotram, అనంతాత్మకుల కౌండిన్య gotram, అనంతాత్ముల కౌండిన్య gotram, అన్నసముద్రం కౌశిక gotram, అన్నసముద్రం కాశ్యప gotram, అన్నసముద్రము కాశ్యప gotram, అనాసవరపు విష్ణువర్ధన gotram, అనాసవరపు భారద్వాజ gotram, అనాసవరము భారద్వాజ gotram, అనుములపల్లి హరిత gotram, అనుములపూడి హరిత gotram, అభంగరావుల శ్రీవత్స gotram, అయినవరపు కాశ్యప gotram, అరిపిరాల శ్రీవత్స gotram, అవసరాల భారద్వాజ gotram, ఆకునూరు హరిత gotram, ఆకునూరు భారద్వాజ gotram, ఆకునూరు ఉపమన్యవ ఔపమన్యవ gotram, ఆకునూరు కౌశిక gotram, ఆకుపూడి కౌశిక gotram, ఆకురాతి గౌతమ gotram, ఆకులూరి కౌశిక gotram, ఆకులూరి హరిత gotram, ఆత్నూరి భారద్వాజ gotram, ఆత్నూరి ఉపమన్యు gotram, ఆత్నూరి కౌశిక gotram, ఆత్నూరి ఔపమన్య gotram, ఆత్నూరి హరిత gotram, ఆత్నూరి హరిత gotram, ఆత్నూరి ఉపమన్యవ ఔపమన్యవ gotram, ఆత్నూరి కౌశిక gotram, ఆదిమధ్యం కాశ్యప gotram, ఆనుజాల భారద్వాజ gotram, ఆనుమిజాల భారద్వాజ gotram, ఆమంచి హరిత gotram, ఆమంచి కాశ్యప gotram, ఆమిజాల భారద్వాజ gotram, ఆరాఖ్యాల సాంఖ్యాయన gotram, ఆరేమండ జమదగ్ని gotram, ఇంగుడ విశ్వామిత్ర gotram, ఇంద్రగంటి కాశ్యప gotram, ఇందుపర్తి శాండిల్య gotram, ఇందుపర్తి హరిత gotram, ఇందుపర్తి విశ్వామిత్ర gotram, ఇందుర్తి శాండిల్య gotram, ఇందుర్తి హరిత gotram, ఇందువర్తి వాధూల gotram, ఇందువర్తి శాండిల్య gotram, ఇందువర్తి విశ్వామిత్ర gotram, ఇందువర్తి హరిత gotram, ఇడుపూరి భారద్వాజ gotram, ఉడత భార్గవ gotram, ఉడతల భార్గవ gotram, ఉరే హరిత gotram, ఊటుకూరి కౌండిన్య gotram, ఊటుకూరు కౌండిన్య gotram, ఊరే హరిత gotram, ఎక్కిరాల భారద్వాజ gotram, యనమదుర్రు శాండిల్య gotram, యనమల పని కాశ్యప gotram, యనమలపల్లి భారద్వాజ gotram, యనమలపల్లి కాశ్యప gotram, ఎనుమదుర్రు శాండిల్య gotram, ఎనుములపల్లి భారద్వాజ gotram, ఎల్లాప్రెగడ హరిత gotram, ఏచిరాజు కాశ్యప gotram, ఏచీరాజు కాశ్యప gotram, ఏచీరాజు శ్రీవత్స gotram, ఏటూరి శ్రీవత్స gotram, ఏటూరి హరిత gotram, వంకదళం భారద్వాజ gotram, వంకదళము భారద్వాజ gotram, వంగూరి భారద్వాజ gotram, వంగూరు భారద్వాజ gotram, కంకిపాటి శౌనక gotram, కంకిపాటి భారద్వాజ gotram, కంకిపాడు భారద్వాజ gotram, కంకిపాడు ధనంజయ gotram, కాంచనపల్లి హరిత gotram, కంచిపాడు భారద్వాజ gotram, కొండపల్లి శ్రీవత్స gotram, కాండ్రేగుల ఫూతమానస gotram, కొండుపర్తి కౌత్స gotram, కంతేరు కౌండిన్య gotram, కందిరాజు కాణ్వ gotram, కొక్కొండ కామకాయన gotram, కొచ్చగట్టు గౌతమ gotram, కోటిచింతల గౌతమ gotram, కోటిచింతల వాసిష్ఠ gotram, కోటిచింతల కాశ్యప gotram, కోటిచింతల హరిత gotram, కోటిచింతల వశిష్ఠ gotram, కోటిచింతలు హరిత gotram, కట్టకుదుటి కాణ్వ gotram, కఠారి కాణ్వ gotram, కడకుదుటి కాణ్వ gotram, కడకుదురు కాణ్వ gotram, కొడగట్టు గౌతమ gotram, కడప కౌండిన్య gotram, కొడుగట్టు గౌతమ gotram, కొత్తపల్లి భారద్వాజ gotram, కొత్తిమీర శ్రీవత్స gotram, కాతుగంటి గౌతమ gotram, కేతుగంటి గౌతమ gotram, కౌతుగంటి గౌతమ gotram, కోదాటి పరాశర gotram, కోనంరాజు కౌశిక gotram, కోనకంచి కాశ్యప gotram, కొప్పల్లి కౌశిక gotram, కొప్పుల్లి కౌశిక gotram, కొమ్మరాజు కాశ్యప gotram, కామరపూడి పూతిమాష gotram, కామరపూడి కౌండిన్య gotram, కామరపూడి లోహిత gotram, కామారపూడి లోహిత gotram, కొమర్రాజు కాశ్యప gotram, కొమర్రాజు కాశ్యప gotram, Karampudi Lohitha gotram, Karampudi పూతిమాష gotram, Karempudi పూతిమాష gotram, Karempudi Lohitha gotram, కారెమపూడి లోహిత gotram, కృష్ణొతుల పరాశర gotram, Korukonda Kashyapa gotram, Kolipakam Bharadwaja gotram, Kollipakam Srivatsa gotram, Kollipakam Bharadwaja gotram, Kolluri Athreya gotram, Kolluri స్వతంత్ర కపిల gotram, కల్వల కౌండిన్య gotram, కాలవల కౌండిన్య gotram, కలువల కౌండిన్య gotram, కలూరి ఆత్రేయ gotram, కళానిధి విష్ణువర్ధన gotram, కాళ్ళోరి ఆత్రేయ gotram, కాళ్ళోరి కౌండిన్య gotram, కాళ్ళూరి ఆత్రేయ gotram, కాళ్ళూరి కౌండిన్య gotram, కాళూరి ఆత్రేయ gotram, కాళూరి కౌండిన్య gotram, కవుతుగంటి గౌతమ gotram, కుదవ కౌండిన్య gotram, కుదువ కౌండిన్య gotram, కురుగోట ముద్గల gotram, కురుగోటి ముద్గల gotram, కూనపరాజు కాశ్యప gotram, కూనరాజు కాశ్యప gotram, ఖాసుఖేల శృంగి gotram, ఖాసుఖేల భారద్వాజ gotram, గెంట్యాల భారద్వాజ gotram, గెంట్యాల కాశ్యప gotram, గోటచూరి కాశ్యప gotram, గొటరాచూరి కాశ్యప gotram, గోటరాచూరి కాశ్యప gotram, గాది హరిత gotram, గన్నమురాజు హరిత gotram, గన్నమురాజు భారద్వాజ gotram, గొబ్బూరి భారద్వాజ gotram, గిరిరాజు కాశ్యప gotram, గర్రేపల్లి హరిత gotram, గర్రేపల్లి భారద్వాజ gotram, గర్వేపల్లి భారద్వాజ gotram, గర్వేపల్లి హరిత gotram, గర్వివేముల హరిత gotram, గిర్రాజు కాశ్యప gotram, గిర్రాజు కాశ్యప gotram, గొల్లూరి కౌండిన్య gotram, గోవిందు కాశ్యప gotram, గోవిందుల శ్రీవత్స gotram, గోవిందుల కాశ్యప gotram, గోవిందుల పూతిమాష gotram, గుండ్రాతి భారద్వాజ gotram, గుండాల శ్రీవత్స gotram, గుండుమల్ల భారద్వాజ gotram, గుండుమళ్ళ భారద్వాజ gotram, గుండుమళ్ళ భారద్వాజ gotram, గుడిమళ్ళ భారద్వాజ gotram, గుడిమెళ్ళ.
భారద్వాజ gotram, గుడిమళ్ళ భారద్వాజ gotram, గుడిమెళ్ళ భారద్వాజ gotram, గుమ్మడూరి కౌశిక gotram, గురుపల్లి కౌండిన్య gotram, గురుపల్లి కౌండిన్య gotram, గురుపల్లి తెలుసుకోవాలి gotram, గూడూరి కౌండిన్య gotram, చింతలపూడి కౌశిక gotram, చక్రపాణి గార్గ్య gotram, చక్రపాణి గార్గేయ gotram, చేరాల కాణ్వ gotram, చేలపల్లి భారద్వాజ gotram, చేలపల్లి శ్రీవత్స gotram, చౌలపల్ల శ్రీవత్స gotram, చౌలపల్లి శ్రీవత్స gotram, చవడవరము శ్రీవత్స gotram, చవలపల్లి భారద్వాజ gotram, చవలపల్లి శ్రీవత్స gotram, చవలపిల్లి భారద్వాజ gotram, చవలపిల్లి శ్రీవత్స gotram, చేవూరి కౌండిన్య gotram, జ్యోతివంతుల కౌండిన్య gotram, టేకుపల్లి శ్రీవత్స gotram, టేకుపల్లి ఆత్రేయ gotram, తంత్రవహి భారద్వాజ gotram, తంత్రవహి శాండిల్య gotram, తంత్రవాహి శాండిల్య gotram, తంత్రవాహి భారద్వాజ gotram, తక్కెళ్లపాటి హరిత gotram, తక్కెళ్లపాటి సాంఖ్యాయన gotram, తక్కెళ్లపాటి సాంఖ్యాయన gotram, తడకమళ్ళ హరిత gotram, తడికమళ్ళ హరిత gotram, తడకమళ్ళ హరిత gotram, తడికమళ్ళ హరిత gotram, తడికెమళ్ళ హరిత gotram, తమ్మిరాజు కాశ్యప gotram, తిమ్మరాజు కౌండిన్య gotram, తిమిరస కౌండిన్య gotram, తరిగొప్పులు హరిత gotram, తిరుమల ప్రగడ హరిత gotram, తుమ్మారుగోట లోహిత gotram, తుమ్మారుగోట కాశ్యప gotram, తుమ్మలపల్లి భారద్వాజ gotram, తుమ్మూరు కోట లోహిత gotram, తూమాటి పరాశర gotram, తూము పరాశర gotram, దొంతంరాజు శాండిల్య gotram, దొంతరాజు కాశ్యప gotram, దొంతరాజు ఆత్రేయ gotram, దామెర్ల శ్రీవత్స gotram, ద్రోణంరాజు కాశ్యప gotram, దర్వేపల్లి కాశ్యప gotram, దాసరాజు శ్రీవత్స gotram, దాసిరాజు శ్రీవత్స gotram, దేశిరాజు శ్రీవత్స gotram, దేశిరాజు ఆత్రేయ gotram, దురిసేటి కాశ్యప gotram, దురుసేటి కాశ్యప gotram, నక్కలపల్లి వాధూల gotram, నక్కలపల్లి విశ్వామిత్ర gotram, నాగెండ్ల భారద్వాజ gotram, నాగేండ్ల భారద్వాజ gotram, నాగేండ్ల కౌండిన్య gotram, నాగేండ్ల కౌండిన్య gotram, నాగేండ్ల భారద్వాజ gotram, నాగళ్ళ కౌశిక gotram, నాగిళ్ళ కౌశిక gotram, నాగళ్ళ కౌశిక gotram, నాగిళ్ళ కౌశిక gotram, నాగవోలు కాశ్యప gotram, నాగులపాటి కౌండిన్య gotram, నాగులపాటి సాలావత gotram, నాగులపాటి సలవాధస gotram, నాగుళ్లపాటి సాలావత gotram, నాగుళ్లపాటి సాలావత gotram, నాగుళ్లపాటి సలవాధస gotram, నడిగోటి కాశ్యప gotram, నిడడినమెట్ల కాశ్యప gotram, నిడడినమెట్ల కౌండిన్య gotram, నిడసనమెట్ల కౌశిక gotram, నెమలి పరాశర gotram, నామవరపు భారద్వాజ gotram, న్యాయపతి కౌండిన్య gotram, నలక్కలపల్లి విశ్వామిత్ర gotram, పొంకపాటి శ్రీవత్స gotram, పొంకపాటి వాధూల gotram, పంగనామముల కాశ్యప gotram, పంగనామములు కాశ్యప gotram, పంతెన అగస్త్య gotram, పంతుల కౌండిన్య gotram, పొడిచిటి భారద్వాజ gotram, పన్యాల సాంఖ్యాయన gotram, పొనుగుతాటి కౌండిన్య gotram, పొనుగుపాటి శ్రీవత్స gotram, పొనుగుపాటి కౌండిన్య gotram, పన్యాల సాంఖ్యాయన gotram, పరాంకుశము శ్రీవత్స gotram, పారేపల్లి శ్రీవత్స gotram, పరశ కాశ్యప gotram, పరస కాశ్యప gotram, పరస సాంఖ్యాయన gotram, పారుపల్లి శ్రీవత్స gotram, పాలడుగు కాశ్యప gotram, పల్లికొన ఆత్రేయ gotram, పలివెల కాశ్యప gotram, పాలువాయి హరిత gotram, పసువోరి ఆత్రేయ gotram, పున్నంరాజు కౌత్స gotram, పున్నంరాజు కౌండిన్య gotram, పున్నమరాజు కౌత్స gotram, పున్నమరాజు కౌండిన్య gotram, పురికాల కాశ్యప gotram, పురిజాల కాశ్యప gotram, పులిజాల కాశ్యప gotram, పులపాక సలవాధస gotram, పులపాక హరిత gotram, పులపాక సాలావత gotram, పులిపాక హరిత gotram, పులిపాక సలవాధస gotram, పులుపాక హరిత gotram. పూరెనంగరాజు హరిత gotram. పూరేనంగరాజు హరిత gotram. బొగ్గరపు భారద్వాజ gotram. బొగ్గరపు కౌండిన్య gotram. బొగ్గవరపు కౌండిన్య gotram. బొగ్గవరపు భారద్వాజ gotram. బచ్చుపల్లి శ్రీవత్స gotram. బొడ్డు హరిత gotram. బొడ్డుపల్లి కౌత్స gotram. బొడ్డుపల్లి కౌండిన్య gotram. బొమ్మకంటి ఆత్రేయ gotram. బొమ్మకంటి పరాశర gotram. బోయనపల్లె భారద్వాజ gotram. బోయినపల్లి భారద్వాజ gotram. బోయినపల్లె భారద్వాజ gotram. బాసుఖేల భారద్వాజ gotram. బాసుఖేల శృంగి gotram. భోగవరపు కౌండిన్య gotram. భోగివరపు కౌండిన్య gotram. భీమవరపు కౌత్స gotram. భాసుఖేల శృంగి gotram. భాసుఖేల భారద్వాజ gotram. మంగు వాధూల gotram. మంగు భార్గవ gotram. మంగు భారద్వాజ gotram. మంత్రి ఫ్రగడ విష్ణువర్ధన gotram. మంత్రి ఫ్రగడ వాధూల gotram. మంత్రి ఫ్రగడ హరిత gotram. మంత్రి ప్రగడ భారద్వాజ gotram. మంత్రి ప్రగడ హరిత gotram. మంత్రి ప్రగడ వాధూల gotram. మంత్రి ప్రగడ విశ్వామిత్ర gotram. మొగతిగద్దే భార్గవ gotram. మొగలిగిద్దే భార్గవ gotram. మిచ్చిపల్లి కాశ్యప gotram. మిచ్చివల్లి కాశ్యప gotram. మాజేటి శ్రీవత్స gotram. మేడేపల్లి కౌండిన్య gotram. మాదిరాజు కౌండిన్య gotram. మదుపు వాధూల gotram. మొదుమారి లోహిత gotram. మోదుమారి వాసిష్ఠ gotram. మోదుమారి లోహిత gotram. మోదుమారి వశిష్ఠ gotram. మామిడాల గౌతమ gotram. మల్యాల ఆత్రేయ gotram. మైలవరపు పరాశర gotram. మహాదేవ భట్టర్ శ్రీవత్స gotram. మహాదేవ భట్టరు శ్రీవత్స gotram. ముచ్చర్ల హరిత gotram. ముచ్చర్ల భారద్వాజ gotram. ముదిగొండ కౌండిన్య gotram. muni కాశ్యప gotram. మునుగండి భారద్వాజ gotram. ఏచిరాజు శ్రీవత్స gotram. ఏటూరి హరిత gotram. ఏటూరి శ్రీవత్స gotram. యనుములపల్లి కాశ్యప gotram. యనుములపల్లి భారద్వాజ gotram. ఎనుములపల్లి కాశ్యప gotram.
ఎనుములపల్లి కాశ్యప gotram. ఎనుములపల్లి భారద్వాజ gotram. యామిజాల భారద్వాజ gotram. యామిజాల యాస్క gotram. యల్లావఝల హరిత gotram. యల్లావఝల కౌండిన్య gotram. యల్లావఝల ఆత్రేయ gotram. యల్లావఝుల హరిత gotram. యల్లావఝుల ఆత్రేయ gotram. యల్లావఝుల కౌండిన్య gotram. రంగరాజు హరిత gotram. రంగరాజుల హరిత gotram. రాచూరి కాశ్యప gotram. రణపట్ల భారద్వాజ gotram. రాపోలు భార్గవ gotram. రామగుండపు భారద్వాజ gotram. రామగుండపు విష్ణువర్ధన gotram. రామరాజు కౌండిన్య gotram. రామవరపు గార్గేయ gotram. రామవరపు గార్గ్య gotram. రామవరపు భారద్వాజ gotram. రాయప్రోలు విష్ణువర్ధన gotram. రాయప్రోలు భార్గవ gotram. లింగం లోహిత gotram. వంకదళం భారద్వాజ gotram. వంగూరి భారద్వాజ gotram. వింజనంపాటి లోహిత gotram. వింజనంపాటి భారద్వాజ gotram. వింజనంపాటి అంగీరస gotram. వింజనంపాటి గౌతమ gotram. వింజమూరి భారద్వాజ gotram. వింజమూరి లోహిత gotram. వంతుల కౌండిన్య gotram. వజ్జల కౌండిన్య gotram. వేటూరి కౌండిన్య gotram. విఠల భారద్వాజ gotram. విఠాల కాశ్యప gotram. వాడాల కౌండిన్య gotram. వీణ భారద్వాజ gotram. వద్దిరాజు హరిత gotram. వైద్యుల శ్రీవత్స gotram. వనం పరాశర gotram. వనం కాశ్యప gotram. వేము ఆత్రేయ gotram. వేముల ఆత్రేయ gotram. వేములకొండ కౌండిన్య gotram. వ్యసరాయని భారద్వాజ gotram. వ్యాసరాయని భారద్వాజ gotram. విరియాల కౌండిన్య gotram. వెలిచేటి కౌశిక gotram. వెలదండి కౌండిన్య gotram. వెలిదండ కౌశిక gotram. వెలిదండ కౌండిన్య gotram. వెలిదండి కౌశిక gotram. వెలిదండి కౌండిన్య gotram. వెలిదండ్ల కౌశిక gotram. వెలిదమర్ల కాశ్యప gotram. వెలిదిమర్ల కాశ్యప gotram. వేలాల శౌనక gotram. వేలాల కౌశిక gotram. వేలాల విశ్వామిత్ర gotram. వెలువర్తి భారద్వాజ gotram. వేలూరి కాశ్యప gotram. వేలూరు కాశ్యప gotram. వావికొలను భారద్వాజ gotram. వావిలికొలను భారద్వాజ gotram. వావివికొలను భారద్వాజ gotram. విస్సంరాజు పరాశర gotram. ఊటుకూరి కౌండిన్య gotram. ఊరే హరిత gotram. సంబరాజు హరిత gotram. సిద్ధలూరి శ్రీవత్స gotram. శ్రీపెరుంబుదూరు కౌత్స gotram. శ్రీపెరుంబుదూరు భారద్వాజ gotram. శ్రీపరుంబుదూరు భారద్వాజ gotram. సిరిపల్లి శాండిల్య gotram. సిరిపూండి శాండిల్య gotram. సిరిపూడి శాండిల్య gotram. షామీరు కౌశిక gotram. షహమీరు విశ్వామిత్ర gotram. సబ్నవీసు వాసిష్ఠ gotram. సబ్నవీసు ఆత్రేయ gotram. సబ్నవీసు పరాశర gotram. సామ్రాజ్యము హరిత gotram. సుండూరి శ్రీవత్స gotram. సుండూరు శ్రీవత్స gotram. సుందరగిరి కాశ్యప gotram. హెజీబు జమదగ్ని gotram. హెజీబు జామదగ్న్య gotram. హేజీబు కాశ్యప gotram. హేజీబు జమదగ్ని gotram. హెజీబులు కాశ్యప gotram. హెజీబులు జామదగ్న్య gotram. హెజీలు కాశ్యప gotram. హద్దనూరి శ్రీవత్స gotram. హద్దలూరి శ్రీవత్స gotram. హనగుండ కాశ్యప gotram. హుగ్గిల్ల హరిత gotram. హుగ్గేహళ్ళ హరిత gotram. హునగుండ కాశ్యప gotram.